లేదు లేదు, వాస్ట్.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 12వ తేదీన విద్యార్థులు, అలాగే యువకులు, నిరుద్యోగులు ఈ ప్రభుత్వం గత 9 నెలలుగా ఇచ్చినటువంటి హామీలు ఏమి నెరవేర్చకపోవడం వల్ల ఆ సెక్షన్లు అన్నీ కూడా ప్రధానమైనటువంటి చాలా అందరూ బాధపడుతున్నారు. అందులో రేపు కార్యక్రమానికి వీళ్ళందరూ కూడా వీళ్ళ తాలూకు నిరసన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారికి ఒక మెమోరాండం సబ్మిట్ చేసి జిల్లా వ్యాప్తంగా మా జిల్లా పార్టీ అధ్యక్షులతో సహా అన్ని సంబంధించినటువంటి క్యాడరే కాకుండా విద్యార్థులు, విద్యార్థి తల్లిదండ్రులు, అలాగే నిరుద్యోగ యువకులు వీళ్ళందరూ కూడా ఇప్పించాలని మెమోరాండం ఇచ్చి ఈ నిద్రపోతున్నటువంటి ప్రభుత్వాన్ని కళ్ళు తెరవాలన్నది మా తాలూకు అభిప్రాయంగా మరి మీ ద్వారా సమాజానికి తెలియజేయాలనుకుంటున్నాం. అందుకనే ఈ కార్యక్రమం చేపట్టాం. ప్రస్తుతానికి బొబ్బిలిలో అయితే మాత్రం బొబ్బిలి పట్టణం వరకే. రేపు ఇంకొకటి ఏంటంటే విశేషం, 12వ తేదీన మా పార్టీ ఆవిర్భావ దినం కూడా అదే రోజు పడింది. ఆవిర్భావ దినానికి మా పట్టణ మున్సిపల్ చైర్మన్ గారు, పట్టణ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ, కార్యకర్తలు కానీ, పెద్దలు కానీ అందరూ కూడా పాలయ్యి ఆ కార్యక్రమాన్ని కేక్ కటింగ్ చేస్తూ నిర్వహిస్తారు. అలాగే మేమందరం కూడా జిల్లా పార్టీకి వెళ్ళి జిల్లా పార్టీలో అదే కార్యక్రమాన్ని పార్టీ ఆవిర్భావ దినాన్ని చేస్తూనే కలెక్టర్ గారికి ఈ మెమోరాండం ఇచ్చి అనేక రకాలైనటువంటి అవకాశాలు ఈ ప్రభుత్వంలో మరి విద్యార్థులకు నిరుద్యోగ భృతి ఇస్తూ ఉన్నారు. 20,000 ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తూ ఉన్నారు. ఉద్యోగాలు ఇవ్వలేకపోతే నిరుద్యోగులు అయితే 3,000 చొప్పున ప్రతి విద్యార్థికి ఇస్తూ ఉన్నారు. ఆ నిరుద్యోగం లేదు, నిరుద్యోగ భృతి లేదు. దానికి సరిపడినట్టుగా మొన్న జరిగినటువంటి బడ్జెట్లో అలోకేషన్ కూడా లేదన్నది మనకు స్పష్టంగా మరి ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ద్వారానే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి సమాజాన్ని చైతన్యపరుస్తూ ఈ ప్రభుత్వాన్ని తప్పనిసరిగా ఈ కార్యక్రమాలు వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో ఈ ప్రజానీకానికి అవన్నీ అమలు చేయాలనే దాని మీద ఒత్తిడి తీసుకురావాలని వైఎస్ఆర్సీపీ మొత్తం గ్రామ స్థాయి నుండి కూడా రాజధాని స్థాయి వరకు కూడా ఈ పనిలో ఉన్నామని చెప్పి మీ అందరూ తెలియజేస్తాము. విద్యార్థులకి మరి ప్రారంభంలాగా ఇది అమ్మఒడి మా ప్రభుత్వంలో ఇచ్చేవాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది చదువుకుంటే అంతమందికి. ఇవాళ వాళ్ళు వచ్చిన తర్వాత ఒక చదువుకున్న వాళ్ళకి కాదు, పిల్లలు ఎంతమంది ఉంటే ఏ ఇంట్లోని అంతమందికి ఇస్తాము అమ్మఒడి, అమ్మ దీవెన ఏదో పేరు పెట్టారు, తల్లికి వందనం.
తల్లికి వందనం.
వాళ్ళు ఏ పేరైనా పెట్టుకున్నామండి, ఆ పని జరిగితే చాలు అనేది మా తాలూకా అభిప్రాయం. అది జరగలేదు. అలాగే మరి నిరుద్యోగులకి నిరుద్యోగ భృతికి జరగలేదు. అలాగే ఈ రాష్ట్రంలోని కొత్త మెడికల్ కాలేజీలు రాష్ట్ర వ్యాప్తంగా కనీ విని ఎరుగని ఏ రాష్ట్రంలో లేనట్టుగా కొత్త మెడికల్ కాలేజీ తెప్పించి 17 మెడికల్ కాలేజీలు తెస్తే మరి ఎంత దౌర్భాగ్యం అంటే ఈ ప్రభుత్వం మా సీట్లు అక్కర్లేదని సెంట్రల్ గవర్నమెంట్కి రాసిందంటే అంతకంటే దౌర్భాగ్య పరిస్థితి అయితే ఇంకోటి ఉండదు. అలాంటి ఇవన్నీ కూడా మరి ప్రజలకు తెలియజెప్పాలని ఈ ప్రభుత్వం తాలూకా చర్యలు విడమర్చి ఒక రాజధానిలోనే మాట్లాడటం కాదు, మరి ప్రజల్లో కూడా ఈ చర్చ జరగాలని, చర్చ జరిగిన తద్వారా ఈ ప్రభుత్వానికి మెల్ల వంచాలనేటువంటి ఉద్దేశం మీద, ప్రజలకు బాగుపడాలనేటువంటి ఉద్దేశం మీద మేము ఈ పోరుబాట మరి యువత పరంగా ఈ కార్యక్రమాన్ని 12వ తారీఖు తీసుకున్నాం.